స్వీకరించవలసిందిగా కోరుతున్నాను పోలీసు వీరుల యొక్క కేంద్రంలో కూడినటువంటి పుస్తకాన్ని గౌరవాది మన గౌరవీయులు జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్

ఉగ్రవాదులు పెద్దగా అసాంఘిక శక్తులతో పాటు విజయ భవనంలో భాగంగా అలర్లు అల్గడ్డల్లో కీలక విధులు నిర్మర్శించి ప్రాణాలు పోలీస్ సిబ్బందిని స్మరించుకుంటూ నివాళులు అర్పించేందుకు ప్రత్యేకంగా ఈ అక్టోబర్ తొమ్మిది ఫస్ట్న స్థు ప్ర నిర్వహించి అమరులకి శ్రద్ధాంజలి కల్పిస్తున్నాము వారికి మా యావన్ పోలీస్ యంత్రాంగం రాష్ట్ర యంత్రాంగం తరపున జిల్లా యంత్రాంగ యంత్రాంగం తరపున పోలీస్ సంబంధ కుటుంబ సభ్యులకి ఆ ప్రత్యేక గౌరవ వందనాలు మరియు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ ఈరోజు మన దేశ భద్రత కోసం పణత్యాగం చేసిన పోలీస్ వీరుల త్యాగాలను స్మరించుకునే రోజు ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన దేశమంతా వీర పోలీస్ సిబ్బందికి గౌరవంగా నమస్కరిస్తుంది చెప్పు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఒక స్పెషల్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దేర్ ఆల్ బ్రేవ్ సిటిజన్ ఆఫ్ ఇండియా అని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి పోలీసుల పోలీసులు అమల వీరుల మా నిరంతర వందే నాకు వ్యక్తిగత తెలిసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరం విట్లు తెలుసుకుంటాను ధన్యవాదాలు ఉదయకి ముఖ్య అతిథి ప్రొఫెసర్ ఆంధ్ర శ్రీ దేషందరం డి సెకండ్ ఇన్స్పెక్టర్ ఎం అశోక్ కార్సేవల్

అదేవిధంగా గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపిఎస్ వారు అదేవిధంగా గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ వేగేశ్వర నరేంద్ర వర్మ గారిని స్మారక స్తూపం వద్ద పుష్పగుజాలు అందజేయవలసిందిగా కోరుతున్నాను అందరూ వచ్చిన అతిథులందరూ కూడా లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాను

ఉదయ్ సార్ గారు చెప్పారు నివాళులు చేసిందిగా కోరుతున్నాను అమలు వారిని తరించుకోవడం నేర పరిశోధన మన కళ్ళ ముందు నిత్యం ఏంటి పోయి కాకి డ్రెస్ వెనకాల తరుగుదనం ఉన్న ఆ డ్రెస్ వెనకాల ఉన్నది మనిషే కాబట్టి వారందరికీ మర్యాద గౌరవం విలువ చేస్తున్నటువంటి పోరాటాలు వీరు సాహస చర్యలను అంకితం చేసిన వారందరికీ పాదాలు ఉండడం అసూలు మార్చిన భరతమాత ముద్దు బిడ్డలందరికీ జోహార్లు ప్రపంచమంతా నిద్రలో ఉంటే తన పరిరక్షణ కోసం కాపలా ఉంటారు ఎండ వాన పగలు నా జీవించి మరణించే పోలీసులకు అందు యూనిఫామ్ ఆఫీస్ సమలు స్టాని ఆయన కోరుతున్నాను మిగిలినటువంటి ముందుగా విమన్ శట్టి వెంకటేశ్వర్లు పి శ్రీనివాసరావు బి కుటుంబ సభ్యులు శ్రీ మౌన గారు పెరేడ్ కమాండర్ ముఖ్య అతిథుల నుంచి నిష్క్రమణిస్తుంది జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ శ్రీ వి వినోద్ కుమార్ గారు ఎస్పీ శ్రీ బి ఉమావేశ్వర్ గారు మీరు జండావుతి ఈనాటి అమర్వీర స్మారక ర్యాలీని ప్రారంభిస్తారు para ఉపయోగిస్తూ అనివార్య కారణాల వల్ల గానీ విధుల నిర్వహణలో కానీ ప్రాణాలు కోల్పోవడం జరిగింది ప్రతి ఒక్కరూ పోలీసులు చేసేటువంటి త్యాగ ఫలితం